హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మరొకసారి ఈ విధంగా కలవడానికి దేవుడు అనుగ్రహించిన అద్భుతమైన అవకాశం బట్టి దేవుని నామమున మహిమ కలుగును గాక, ఆమేన్. అయితే నిన్న కూడా లైవ్లో రావడం జరిగింది, కొన్ని విషయాలు అయితే మాట్లాడడం జరిగింది. ఒకవేళ ఎవరైనా వినని వారు ఆ లైవ్లో రాని వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మన ఛానల్లో ఉంటుంది, అది అది వీక్షించే ప్రయత్నం చేయండి. రైట్, ప్రతిరోజు కూడా ఏదో ఒక ఆలోచనతో ముందు మీ ముందుకు రావాలి, మిమ్మల్ని ఆలోచింపజేయాలన్న ఒక ఆలోచనతో ఈ విధంగా ముందుకు రావడం జరుగుతుంది. రైట్, అయితే బైబిల్ చదువుతూ ప్రతిరోజు ఎవరైతే బైబిల్ చదువుతున్నారో వాళ్ళ హృదయాల్లో చాలా డౌట్స్ ఉంటాయి. బైబిల్ చదవని వారి గురించి నేను మాట్లాడట్లేదు, ఎందుకంటే వాళ్ళకి ఎలాంటి డౌట్లు రావు. ప్రతిరోజు బైబిల్ చదువుతున్నప్పుడు నాకు ఈ అంశం అర్థం కాలేదు బ్రదర్, సో నాకు ఈ టాపిక్ అర్థం కాలేదు, ఈ వచనం అర్థం కాలేదు అని చాలా వస్తాయి. నేను నిన్న మాట్లాడినట్టుగా మోషే కర్ర ఎందుకు కొట్టాడు మాట్లాడమంటే, మరి కొట్టినందుకు ఏం జరిగింది? సో మరి కొట్టమంటే కొట్టాలి, మాట్లాడమంటే మాట్లాడాలి, ఇలా ఆయన మాటను జవదాటే విధంగా ఉండకూడదు. ఈ సందర్భం చాలామంది వక్రీకరించేశారు. మరి అసలు సందర్భం ఏంటిది, అసలు ఏం జరిగింది అనే దాని గురించి కూడా నేను చాలా వివరంగా మాట్లాడడం జరిగింది. వినవారు ఉంటే కనుక ఖచ్చితంగా వినే ప్రయత్నం చేయండి. సరే, విషయం ఏంటిదంటే విషయం ఏంటిదంటే ఎవరైతే ప్రతిరోజు బైబిల్ చదువుతున్నారో ఖచ్చితంగా వాళ్ళ హృదయాల్లో కొన్ని డౌట్స్ అనేవి ఏర్పడతాయి. వాటి గురించి నేను ఈ లైవ్ని ప్రారంభించడం జరిగింది. సరే, ముఖ్యంగా నా నా జీవితంలో బైబిల్ చదువుతూ ఉండగా చాలా డౌట్లు అయితే వచ్చినాయి. సో వాటి గురించి వాటి గురించి చాలా సతమతం అవుతూ వచ్చేవాడిని. అరే ఏంటి ఇది ఇలా రాయబడింది, అదేమో ఇలా ఉంది, ఇక్కడేమో ఇలా చెప్తున్నారు, ఇక్కడ అలా ఉంటే అక్కడ అలా ఎందుకు చెప్తున్నారు అని చాలా రకాల డౌట్లు నన్ను వెంటాడుతూ ఉండేవి వెంటాడుతూ ఉండేవి. కానీ ఎవరిని అడగాలి, ఎవరిని అడిగితే సమాధానం చెప్తారు? అసలు ఎవరిని అడిగినా కానీ సరైన సమాధానం చెప్పేవారు కాదు. బ్రదర్ ఇది ఎలా ఉంది కదా అంటే, బ్రదర్ మీరు ప్రార్థన చేసుకోండి, దేవుడు మీకు బయలుపరుస్తాడు అనేవాళ్ళు తప్ప, ఇది ఎలా ఉంది కదా సో దానికి సంబంధించిన విషయం ఏంటంటే ఇది అది ఇది అని చెప్పిన వాళ్ళు ఒక్కళ్ళు లేరు. ఎప్పుడైతే నేను సత్యం వినడం ప్రారంభించానో అప్పుడు ఒక్కొక్క డౌట్ ఒక్కొక్క డౌట్ ఒక్కొక్క డౌట్ ఒక్కొక్క డౌట్ మొత్తం క్లారిటీ వచ్చేసింది. సో ఇప్పుడు నేను చాలా విషయాల్లో నింపబడ్డాను. అరే ఇది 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 చాలా విషయాలు నాకు అర్థమైనాయి. అలా అర్థమైన విషయాల్లో ఒకటేంటిదంటే ఒకటేంటిదంటే ఇప్పటికే మీకు చాలా విషయాలు చెప్పాను, నాకు అర్థమైన విషయాలు నేను. సో ఈరోజు కూడా ఒక విషయం చెప్తాను. ఏంటంటే ఈరోజు చాలామంది చాలామంది తండ్రి అయిన దేవుడు కుమారుడిగా అనగా యేసుక్రీస్తుగా భూమి మీదకి వచ్చేసాడు. ఇప్పుడు భూమి మీదకి వచ్చిన ఆయన మరలా పరలోకం వెళ్ళిపోయి ఇప్పుడు పరిశుద్ధాత్మ కింద మళ్ళీ దిగి వచ్చేసాడు, ఇప్పుడు ఆయన మనతోనే ఉన్నాడు అంటున్నారు. అంటే ముగ్గురు ఒక్కడే, ఆ ఒక్కడే ముగ్గురు కింద యాక్ట్ చేశాడు, యాక్టింగ్ చేశాడు అన్నట్టుగా చాలామంది మాట్లాడుతున్నారు. ఇది నిజంగా చాలా చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ముగ్గురు వేరు వేరు అని అంటే వేరు వేరు అంటే వాళ్ళ మనసులు వేరు కాదు, అంటే ముగ్గురు వ్యక్తులుగా వాళ్ళు ఉన్నారు, ముగ్గురు వ్యక్తులుగా వాళ్ళు ఉన్నారు. తండ్రి తండ్రిలానే ఉన్నాడు పరలోకమందు, అలాగే కుమారుడు యేసుక్రీస్తుల భూమి మీదకి దిగొచ్చారు.
మరలా ఆయన పరలోకం వెళ్ళిపోయారు. అలాగే పరిశుద్ధాత్మను పంపించారు ఆయన. సో ఇది ముగ్గురుగా చాలా క్లియర్గా కనబడుతుంది. బైబిల్లో కూడా చాలా ముగ్గురు ముగ్గురుగానే ఉన్నారు వాళ్ళు. ముగ్గురు సందర్భాలు కూడా మనకు చాలా క్లియర్గా కనబడతాయి. చాలా చోట్ల చాలా చోట్ల మనకు అవి చాలా క్లియర్గా కనబడతాయి. కానీ చాలా మంది ఏమంటున్నారంటే దేవుడు ఒక్కడే. దేవుడు ఒక్కడే కాదని ఎవరున్నారు? తండ్రి అయిన దేవుడు ఒక్కడే, కుమారుడు ఒక్కడే, అవును యేసుక్రీస్తు ఒక్కడే, పరిశుద్ధాత్మ ఒక్కడే, ఆత్మ ఒక్కడే, పరిశుద్ధాత్మ ఒక్కడే. ఇంత క్లియర్గా ఉన్నప్పుడు అంటే ముగ్గురు దేవుళ్ళు అంటారా బ్రదర్ మీరు? అంటే బైబిల్లో ఏం రాయబడితే మనం అదే నమ్మాలి. బైబిల్ ఏం చెప్తుంది? దేవుడు ఒక్కడే అన్నాడు. అందరికీ పైగా ఉన్నాడు తండ్రి అయిన దేవుడు ఒక్కడే, కాదని ఎవరున్నారు? కాదని ఎవరున్నారు? కానీ మరి ముగ్గురు దేవుళ్ళు ఏంటి? ఇప్పుడు యేసుక్రీస్తుని కూడా దేవుడు అంటారు కదా, మరి పరిశుద్ధాత్మ కూడా పరిశుద్ధాత్మ దేవా అని పిలుస్తున్నారు. మరి మరి పరిశుద్ధాత్మ కూడా దేవుడు అన్నట్టేగా, అవునా కదా? మరి అవును. మరి ఇప్పుడు ఏం చేద్దాం? మరి ముగ్గురు దేవుళ్ళు ఉన్నారా? మరి ముగ్గురు దేవుళ్ళు ఉంటే ముగ్గురు దేవుళ్ళు ఉంటే మరి వాటికి సమాధానం ఏంటి? ముగ్గురు దేవుళ్ళు ఏంటి? ఇప్పుడు అన్ని జనుల్లో కూడా అక్కడ ముగ్గురు దేవుళ్ళు అంటారు మరి. సో అలాగే ఇక్కడ కూడా ముగ్గురు ఉన్నారా? అసలు ఏం జరుగుతుంది? బైబిల్ అసలు ఏం రాయబడింది? ఇవన్నీ తెలవాలంటే మనం బైబిల్ చదవాలి. మనం బైబిల్ చదవాలి. చదవడం ప్రారంభించినప్పుడు మనకు ముగ్గురు కనబడతారు. కానీ ముగ్గురు స్థాయి ఏంటో మనకు అర్థమవుతుంది. ముగ్గురు ఎలాంటి పరిస్థితులు ఉన్నారో మనకు అర్థమవుతుంది. బైబిల్ చదివితేనే అర్థమవుతుంది. సో ముఖ్యంగా ఈ విషయమై ఈ విషయమై చాలామంది చాలా రకాల డౌట్లు రేస్ చేస్తున్నారు. చాలామంది వాళ్ళకి నచ్చినట్టుగా బోధించేస్తున్నారు, వాళ్ళకి నచ్చినట్టుగా ఆలోచించేస్తున్నారు, వాళ్ళకి నచ్చినట్టుగా ఏదో కల్పించి చెప్పేస్తున్నారు. సో ఈ విధానం ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. దేవుడు దానికి ఆమోదించడు, అస్సలు ఆమోదించడు. అర్థమవుతుందా? ఎప్పుడైతే మనం బైబిల్ బలంగా చదువుతామో, ముఖ్యంగా ఇలా సత్యం చెప్తున్న వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళ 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 మాటలు కంప్లీట్గా వినగలుగుతామో సత్యం అర్థమవుతుంది. అక్కడ సగం విని, ఇక్కడ సగం విని, అక్కడ సగం వింటే ఇప్పటికీ మనకేం అర్థమవుతుంది. దానివల్ల ఏంటంటే ఇక ఇవన్నీ మనకు అర్థమయ్యే టాపిక్లు కాదు, మనకు అర్థం అవ్వదు, ఏదోట్లే ఏదోటి నమ్మేద్దాం అన్నట్టుకుంటారు. ముఖ్యంగా ముఖ్యంగా ఇలా అజ్ఞానంగా దేవుని నమ్ముకోవడం వల్ల మనం పరలోకం వెళ్ళలేం. ఇది కూడా ఇది కూడా కావాలి. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఎవరు నమ్ముకున్నావు? ఇదో ఈయన్ని, ఈయనెవరు? తండ్రా, కుమారుడా, పరిశుద్ధాత్మ? అసలు ఎవరైనా? చాలా మంది అంటారు తండ్రి ఒక్కడే అంటే తండ్రి అయిన దేవుడు మాత్రమే దేవుడు, ఇంకెవరు కాదు. అలా కాదు, ఇప్పుడు యేసుక్రీస్తు మాత్రం దేవుడు, తండ్రి కూడా దేవుడు కాదు, పరిశుద్ధాత్మ కూడా దేవుడు కాదు, ఈయన ఒక్కడే మనకి ఆ దేవుడు అన్నట్టుగా కొంతమంది చెప్తారు. ఇప్పుడు పరిశుద్ధాత్మే ఇంకా ఇంకా అలా మిగతా వాళ్ళు వేస్ట్ అన్నట్టుగా చాలా మంది మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఏది నమ్మాలి మనం? ఇప్పుడు ఏది నమ్మాలి? అసలు ఈ విషయమే మనకి ఏమైనా క్లారిటీ ఉందా? బైబిల్ చదివితే చాలా విషయాలు మనకు అర్థమవుతాయి. అలాగే సత్య సంబంధమైన విషయాలు ఇలా ఎవరైతే చెప్తున్నారో వాళ్ళు చెప్పే విషయాలు వింటే చాలా విషయాలు మనకు అర్థమవుతాయి. కానీ వినే ప్రయత్నం చేస్తున్నామా? వినట్లేదు. మరి ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే బైబిల్ చదవరు, ఇలా సత్యం చెప్పేవాళ్ళు మాటలు వినరు. ఇవన్నీ ఎందుకు సార్? ఒక సినిమా పెట్టుకుని కాసేపు చూద్దాం, లేదంటే ఒక సీరియల్ చూద్దాం, నిద్ర వస్తుంది పడుకుందాం, ఇదో చందలేంది కదా పడుకుందాం, ఇంకా అంతే. ఇంకా అంతకు మించి మరి ఎక్కువ ఆలోచించొద్దు. ఆలోచించడం వల్ల మనకి తలపోటు తప్ప మరి ఏమీ లేదు. ఒకడేమో అలా చెప్తాడు, ఒకడేమో ఇలా చెప్తాడు, ఇవన్నీ మనకు వద్దు. కాసేపు ఏదో ఆదివారం వస్తే చర్చికి వెళ్దాం, ఓకే అయిపోయింది, కానుకేసేసాం వచ్చేసాం, ఇంకా అయిపోయింది క్లోజ్. ఇంకా మరలా మన చర్చ్ దేవుడు అనే మాటలు మాట్లాడొద్దు. మనం మరలా లోకంలోకి వచ్చాం, లోకంలాగే బ్రతకాలి. లోకం ఎలా బ్రతికితే అలాగే బ్రతకాలి, లోకం ఎలా నడిస్తే అలాగే నడవాలి మనం కూడా అన్నట్టుగా చాలా మంది ఫిక్స్ అయిపోయారు, అలాగే బ్రతుకుతున్నారు. నిజంగా దేవుడు మీ వల్ల చాలా చాలా బాధపడతాడు. తన పిల్లలు తనకు నచ్చినట్టుగా బ్రతకాలనుకుంటున్నాడు. తన పిల్లలు తన తను ఎలా ఉన్నాడు, ఆయన ఎలా ఉన్నాడు, పరిశుద్ధాత్మ సహాయంతో ఆ ప్రతి ఒక్కళ్ళు నింపబడాలని కోరుకుంటున్నాడు. ఆయన పరిశుద్ధుడట, మనల్ని కూడా పరిశుద్ధంగా ఉండాలని చూ కోరుకుంటున్నాడు. మనం కూడా పరిశుద్ధంగా ఉంటే చూడాలనుకుంటున్నాడు. మరి ఎంతమంది ఉంటున్నారు పరిశుద్ధంగా, ఎంతమంది ఉంటున్నారు నీతిగా యథార్థంగా నడుచుకుంటున్నారు? కాబట్టి ప్రియమైన వాళ్ళారా, రోజు రోజుకు రోజు రోజుకు మరింత పరిణతి చెందాలని, మరింత పరిపూర్ణత అడుగులు వేయాలని, మరింత ఖచ్చితత్వంతో మరింత నమ్మకంగా ముందుకు అడుగులు వేయాలని, ఆయన పిల్లలు ఆయన కోసం నమ్మకంగా బ్రతికి చూడాలనుకుంటున్నాడు ఆయన. మరి నమ్మకంగా బ్రతికే ఆలోచన విధానం ఎంతమందిలో ఉంది? ముఖ్యంగా ఈ తండ్రి కుమార పరిశుద్ధాత్మ గురించి మీకు ఇంకేం డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. లేదంటే లైవ్లోకి వచ్చి మాట్లాడుతుంటే ఖచ్చితంగా అవకాశం ఉంది అవకాశం ఉంది మాట్లాడదాం. లోతైన సంగతులు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా వీలైతే దీని గురించి కొన్ని వీడియోలు మాట్లాడే ప్రయత్నం చేస్తాను. విందులు కానీ విన్న తర్వాత మీ మీకు మీకున్న అభిప్రాయాలన్నీ కామెంట్ చేద్దరు కానీ, ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. సో అక్కడేమో ఇలా చెప్పారు, ఇక్కడేమో ఇలా చెప్పారని. ముందు మనం బైబిల్ ప్రకారంగా చదువుదాం. బైబిల్ ఏముంటే అదే చదువుదాం, ఏది ఉంటే అదే నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అదే తప్ప వాళ్ళు ఎలా చెప్పారు కాబట్టి వీళ్ళు ఎలా చెప్పారు కాబట్టి కాదు. మనం బైబిల్ చదువుదాం ఫస్ట్. బైబిల్ ఎలా ఉంటే అలాగే నమ్ముదాం, ఓకేనా? ఎలా ఉంటే అలా నమ్ముదాం. వీలైతే ఖచ్చితంగా ఆ టాపిక్స్ అని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాను. వీలైనంత మటుకు యూట్యూబ్లో అవన్నీ అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. వినండి, ఫస్ట్ వినండి. విన్న తర్వాత ఇప్పుడు ముగ్గురు ఉన్నారా, ఒకడే ఉన్నాడా, ఒకడే ముగ్గురు కింద యాక్ట్ చేశాడా, అసలు ఏం జరిగింది, వీటన్నిటి గురించి చాలా వివరంగా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఇక మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ ముగ్గురు తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ విషయం మీకేం డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ విషయం కూడా నేను మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఇంకా ఈ నాకు ఇలాంటి సందేహాలు ఉన్నాయి బ్రదర్, అవి సందేహాలు ఉన్నాయి, ఇవి సందేహాలు ఉన్నాయి, ఖచ్చితంగా మాట్లాడదాం, తప్పేముంది. మాట్లాడి ఒక క్లారిటీ తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. అంతేగాని అవన్నీ లోపల పెట్టుకుని అలాగే కుళ్ళిపోతూ ఉంటే ఇప్పటికి మనకేం అర్థం అవుతుందో. ముఖ్యంగా మనం నమ్ముకున్న ఆయన విషయం మనకు క్లారిటీ లేకపోతే ఎలా, అవునా కదా? మనం నమ్ముకున్న ఆయన విషయమై మనకు క్లారిటీ లేకపోతే ఎలాగా? కాబట్టి వీటన్నిటి విషయం మంచి క్లారిటీ తీసుకురావాలి. లోతైన సంగతులు నేర్చుకోవాలి, బలపరచబడాలి, అనేకులకు దీవెనకరంగా కృప దేవుడు మనకు అనుగ్రహించలేగిన ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుని తండ్రి, అద్భుతం ఆకర్షణ కల్పించి లోతైన సంగతి నేర్పిస్తూ వచ్చిన ప్రభా, ప్రభా ఈ రోజున చాలా మంది త్రియేక దేవుడు అనే విధానంలో ఉన్నారు. ఆ విధానం ఏదైతే ఉందో అది బైబిల్ ప్రకారంగా తప్పని, ముఖ్యంగా ముగ్గురు ఉన్నారని, ముగ్గురు పనిచేస్తున్నారని చాలా క్లియర్ కట్గా బైబిల్లో ఉంది ప్రభా. వాటన్నిటి విషయమై మరింత పూర్తిగా నేర్చుకోవడానికి మరిన్ని ద్వారాలు తెరవమని, అనేక మందిని ప్రేరేపించి వారికి ఉన్న సందేహాలన్నీ నివృత్తి చేయడానికి మీ గొప్పదైన కృపను అనుగ్రహించి వేడుకుంటూ, మీ పరిశుద్ధాత్మ చింత మమ్మల్ని నింపమని వేడుకుంటూ, మరింత మంచి క్లారిటీ మాకు అనుగ్రహించుకోవాలని ప్రార్థిస్తూ త్వరలో రానైన మా ప్రభు రక్షకుడునైనా క్రీస్తు యేసు శాశ్వత పవిత్రమైన నామములో ఈ ప్రార్థన మనం వేడుకుని పరలోకపు తండ్రి, ఆమేన్. వందనాలండి. Thank you so much. వీలైతే దేవుని చిత్తమైతే ఖచ్చితంగా మనం మరలా కలిసే ప్రయత్నం చేద్దాం. ప్రార్థన చేయండి.